ఉండటానికి కృషి చేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ.
నేషనల్ డ్రగ్ అబ్యూస్ డే ఇక్కడ జరుపుకుంటున్నాము. అందరికీ ఆనరబుల్ సీఎం గారు కూడా ప్రతి మీటింగ్ లో మనకి చెప్తూ ఉంటారు దట్ తెలంగాణలో ఒక డ్రగ్ కల్చర్ వచ్చింది. సో దయచేసి అందరి యూత్ కి, అడల్ట్స్ కి, అందరికీ కోరేది ఒకటే, డ్రగ్ తోటి వాడడం ఒక one minute, two minute, one day high కావచ్చు, అది ప్రసన్నత కావచ్చు, కానీ ఆ తర్వాత మొత్తం బాడీ పాడైపోతుంది. బాడీతో పాటు సమాజంలో కూడా ఖచ్చితంగా వాల్యూస్ క్రియేట్ అయిపోతాయి. సో దయచేసి డ్రగ్స్ డ్రగ్స్ అన్ని మానేసి హెల్దీ లైఫ్ స్టైల్ అడాప్ట్ చేస్తూ మంచిగా building body building, nation building, district building.
అంతర్జాతీయ మాదకద్రవ్యాల వ్యతిరేక దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. కాబట్టి ఈరోజు ఆ, జిల్లాలో ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క ఆ, డివిజన్ పరిధిలో, జిల్లా పరిధిలో కూడా ఈ అవగాహన సదస్సులు చేప చేపట్టి పెద్ద ఎత్తున గత ఆరు రోజుల నుంచి మనము ఈ అవగాహన సదస్సులు డిఫరెంట్ ఫామ్స్లో చేపడుతున్నాము. ఈరోజు మనకు లాస్ట్ డే. ఈరోజు International Day Against Drug Drug Abuse and Trafficking. దీంతో ఈరోజు మనం స్కూల్ చిల్డ్రన్స్ అందరినీ, చాలా వరకు కాలేజ్ చిల్డ్రన్స్ అందరినీ పార్టిసిపేట్ చేసి దీని యొక్క నష్టాలు ఏంటి, డ్రగ్ అబ్యూస్ వల్ల వాళ్ళ పర్సనల్గా హెల్త్ మీద నష్టాలు ఎలా ఉంటాయి, వాళ్ళ ఫ్యామిలీ మీద నష్టాలు ఎలా ఉంటాయి, అండ్ సమాజం మీద ఎలా నష్టాలు ఉంటాయి, అది దేశవ్యాప్తంగా కూడా మనము ఆ, అందరి ఆ, ఇది ఒక పెద్ద ఎత్తున అందరికీ తీసుకెళ్తున్నారు అంటే ఈ ఈ అవగాహన. కాబట్టి ఈరోజు ఆ అవగాహనను పురస్కరించుకొని ఒక ర్యాలీ వికారాబాద్లో దాదాపు ఒక ఐదు వందల మంది స్టూడెంట్స్తో మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ చేసి మనము ఒక ర్యాలీ ఎన్టీఆర్ చౌరస్తా నుంచి బీజేఆర్ చౌరస్తా, బీజేఆర్ చౌరస్తా నుంచి మళ్ళీ ఎన్టీఆర్ చౌరస్తాకు తీసుకెళ్తున్నాం. సో ఈ సందర్భంగా నేను ఆ, వికారాబాద్ ప్రజలందరికీ కూడా ఎక్కడ డ్రగ్ అబ్యూస్ మీకు అనిపించినా కూడా మీరు దయచేసి పోలీస్ వారికి మీరు సమాచారం ఇవ్వాలని చెప్పేసి, మనం ఈ యువతను, సమాజాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మళ్ళీ ఈ రోజు ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వానికి అండ్ ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం అండ్ గౌరవ ముఖ్యమంత్రి గారు డ్రగ్ అబ్యూస్ గురించి ఆ, చాలా అన్- ప్రతి ఒక్కరికి చేరాలా దీని ఒక చెడు వ్యసనాల గురించి అని ఆ, మాకు కృషి చేస్తున్నారు. సో అటువంటి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
సార్, టోల్ ఫ్రీ నెంబర్ ఏమన్నా సార్? టోల్.
ప్లస్ హండ్రెడ్ కూడా మీరు డైల్ చేయొచ్చు. దాంతో ఏదన్నా కూడా మీరు మేము ఇమీడియట్గా రియాక్ట్ అవుతాం అండ్ దాంతోపాటు మేము చర్య తీసుకుంటాం.
సార్, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా డ్రగ్ వ్యవహారం పాకుతా ఉంది మెల్లమెల్ల గ్రామీణ ప్రాంతాల్లో కూడా, ముఖ్యంగా యూత్.
యూత్ మేజర్గా ఏంటంటే ఈ డ్రగ్ అబ్యూజ్ మీరు ఒక్కసారి అది తమాషగా కానీ లేకపోతే ఏదైనా ఏదో మీరు జోక్గా కూడా ఒక్కసారి మీరు అది చేసినా కూడా మీకు యూత్కు వాళ్ళకు కండిషనింగ్ అయిపోయి అది చేసి అది తీసుకోకపోతే మనం ఏ పని చేయలేము అనే ఉద్దేశం దాంతోకి వెళ్ళిపోతారు. కం- తప్పకుండా వాళ్ళ ఒక శక్తి సామర్థ్యాలన్నీ కూడా నాశనం అయిపోయి వాళ్ళ కుటుంబ వ్యవస్థ కూడా మా వాళ్ళ వాళ్ళ కుటుంబంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చి పెళ్ళైన వాళ్ళలో వాళ్ళలో భార్యాభర్తల మధ్య కూడా సమస్యలు వచ్చి పిల్లల్ని పట్టించుకోకపోవడం ఇట్లాంటి అన్ని సమస్యలు ఉంటాయి. కాబట్టి దయచేసి బాధ్యతగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఉండి ఎటువంటి పరిస్థితులు అటువంటిది ఏదన్నా ఉన్నా కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వము వీటి డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. పొరపాటున వాడు ఏదో తెలియక వాట వాడిన పడినా కూడా డీ అడిక్షన్ సెంటర్ అటువంటి వాడి వాళ్ళని మనము కంప్లీట్గా వాళ్ళని డీ అడిక్ట్ చేసి మళ్ళా సమాజంలో వాళ్ళు పనికి వచ్చేట్టు, వాళ్ళ సమాజానికి మేలుకు వచ్చేట్టు మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మెయిన్గా యూత్కి మీరు ఇన్ఫర్మేషన్ సమాచారం ఇవ్వాలని చెప్పేసి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. సమాచారం ఇవ్వడం ద్వారా ప్రతి ఒక్కరూ బాధ్యత గల పౌరుడిగా వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి మెయిన్గా సమాచారం ఇవ్వాలని చెప్పేసి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
Right sir, thank you.